Hi friends, welcome to Jyothi Library. ఈరోజు మనం శ్రీమతి నామని సుజనాదేవి గారు రచించిన ప్రేమ తపన కథ గురించి చెప్పుకుందాం. కథలోకి వస్తే, అలారం మోతకు శశిధర్ లేచి బాల్కనీలోకి వచ్చాడు. చల్లని గాలిలో ఆ నీరవ నిశ్శబ్దంలో అలలు అలలుగా సన్నగా తేలి వస్తోంది పాట. ఆకులో ఆకునై, కొమ్మలో కొమ్మనై, రెమ్మలో రెమ్మనై నునులేత, అలా మధురంగా సాగుతోంది పాట. ఆశ్చర్యపోయాడు శశిధర్. కొంచెం ముందుకొచ్చి పిట్టగోడపై చేతులానించి కిందకు చూశాడు. ఎదురింటి వాకిట్లో రంగవల్లులు తీర్చుతూ కనిపించిందామె. వంగి రంగవల్లులు దిద్దుతున్న ఆమె హరివిల్లులా కనిపించింది అతనికి. వాకిలంతా రంగవల్లులు దిద్దడానికి ఆమె లేవడం, వంగడం వంటి కదలికల వలన స్పష్టంగా కాకపోయినా అస్పష్టంగానైనా ఆమె రూపురేఖలు చూడగలిగాడతను. పని ముగించి లోపలికి వెళుతున్న ఆమెను చూస్తూ ఆలోచనలో పడ్డాడు. ఎదురింట్లోకి కొత్త వాళ్ళెవరో వస్తున్నారని అమ్మ వాళ్ళు చెబుతూ ఉండగా విన్న శశిధర్ అంతగా పట్టించుకోలేదు. వారం రోజులుగా అక్కయ్య వాళ్ళింటికి వెళ్ళి రాత్రే రావడం వలన వాళ్ళనెవరినీ చూడలేదు కూడాను. శశి, ఎక్కడున్నావురా అన్న పార్వతి కేకతో లోనికెళ్ళాడు శశిధర్. తరువాత స్నానం టిఫిను చేసి వారం రోజులుగా కాలేజీకి వెళ్ళకపోవడంతో ఉత్సాహంగా హడావిడిగా కాలేజీకి వెళ్ళిపోయాడు. ఆ రోజు రెండు మూడు పీరియడ్స్ మాత్రం జరిగాయి. ఆ తరువాత లెక్చరర్స్ రాకపోవడంతో క్లాసులు జరగలేదు. ఇంతలో ఎన్ఎస్ఎస్ వాళ్ళనందరినీ లెక్చరర్ విశ్వనాథరావు గారు పిలుస్తున్నారనడంతో విద్యార్థినులు కూడా కబుర్లు చెప్పుకుంటూ నడుస్తున్నారు. విశ్వనాథరావు గారు ఆ రోజు కాలేజీ ఆవరణలోని పిచ్చి మొక్కలు తీసివేసి వేరే చెట్లు పెట్టి నీరు పోసి పాదులు చెయ్యాలంటూ ఎవరెవరు ఏం చెయ్యాలో అంతా వివరించారు. శశిధర్ కాంపౌండ్ వాళ్ళ దగ్గరగా ఉన్న పిచ్చి మొక్కలు తవ్వి తీసివేసి పాదులు చేస్తున్నాడు. గల్లు గల్లున శబ్దం రావడంతో కర్చీఫ్తో నుదిటిపై తుడుచుకుంటూనే అలవోకగా తల తిప్పి మోచేతి గుండా చూశాడు. విస్మయంతో తెల్లబోయాడు. పొద్దున చూసిన మెరుపు తీగే ఇప్పుడు వయ్యారంగా నడుముపై బిందెతో రాయంచలా కదిలి వస్తోంది.
వంగి నీళ్లు పోస్తున్న ఆమె అమృతాన్ని పంచుతున్న మోహినిలా అనిపించింది అతని కళ్లకు. ఇంద్రధనస్సులా వంగిన నడుము, పట్టుకుచ్చులా నేలను తాకుతున్న వాల్జడ, లేచినప్పుడు విసురుగా అతని ముఖాన్ని తాకిన ఆ జడ నుంచి వచ్చిన పరిమళం ఇంకా అతన్ని చుట్టుముట్టినట్లుగానే ఉంది. ప్రొద్దున్న అంత స్పష్టంగా చూడలేదడు. ఇప్పుడు హఠాత్తుగా ఒకేసారి పోతపోసిన బొమ్మలా ఉన్న ఆమెను చూసి తేరుకోలేకపోయాడు. తరువాత పనంతా అన్యమనస్కంగానే చేశాడు. సార్ అందరికీ తెప్పించిన టిఫిన్ కూడా తినలేకపోయాడు. సాయంత్రం కూడా అంతా ఏదో పరధ్యానంగానే ఉన్నాడు శశిధర్. ఇంతవరకు కో ఎడ్యుకేషన్ కాలేజీలోనే చదువుతున్నా ఏనాడు ఎవరిని గురించి ఇలా ఆలోచించలేదు. రాత్రి పార్వతి ఎంత కోప్పడుతున్నా అన్నం సరిగ్గా తినలేకపోయాడు. పుస్తకం చేత పట్టుకుని పరధ్యానంగా ఏదో ఆలోచిస్తూ అలాగే పడుకుండిపోయాడు. గడ్డిపై పడుకుని ఉన్నాడు అతడు. ఆమె మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ వచ్చి అతని తలవైపు కూర్చుని అతని తలను తన ఒళ్ళో పెట్టుకుని క్రాఫ్లోకి వేళ్లు జొనిపి ఆశ్చర్యపోతున్న అతనిని చూస్తూ, అయ్యో పిచ్చి శశి, నా కోసం అంత పిచ్చివాడివి అయిపోతావా అంటూ అతని నుదుటిపై సుతారంగా చుంబించింది. ఆమె అధరాలను మైమరచి చూస్తున్నాడతను. ట్రింగుమంటున్న అలారం మోత మెలకువలోకి తెచ్చింది శశిధర్ని. మంచం మీద దిగ్గున లేచి కూర్చున్నాడు. అదంతా కల అంటే నమ్మబుద్ధి కావడం లేదు. ఇంకా నిజమన్న భ్రాంతిలోనే ఉన్నాడు. నుదుటిని వేళ్లతో సుతారంగా రాసుకున్నాడు. లేచి బయటకు వచ్చాడు. చల్లని గాలి రివ్వున తాకింది. బాత్రూంలో చల్లని నీళ్లు ముఖంపై చిలకరించుకుని వస్తుంటే పువ్వులేరి తేవే చెలి పోవలె కోవెలకు పాట సన్నగా లయబద్ధంగా వినిపిస్తోంది. చప్పుడు చెయ్యకుండా బాల్కనీలోకి వచ్చాడు. తెల్లని పరికిణీ ఓణీతో చిమ్మ చీకట్లో వెన్నెల రేఖగా చలికి కాస్తంత వణుకుతూ రంగవల్లులు దిద్దుతున్న ఆమె విశ్వనాథుని కిన్నెరసాని వచ్చిందమ్మ వెన్నెలపైటేసి పాటను తలపింపచేస్తుండగా తన్మయత్వంగా ఆమెనే చూస్తూ చేతులు కట్టుకుని తల పంకిస్తూ నిలబడ్డాడతడు. ఆ పాట పాడుతూనే లేచి పూర్తయిన ముగ్గుడు చూస్తుందామె. గాలికి ఎగురుతున్న ముంగురుల్ని వెనక్కి తోస్తూ తలగెత్తిన ఆమెకు అతడు కనిపించాడు. పాట ఆపేసిందామె. అతడు కూడా తొట్టుపడి హలో అన్నాడు. హలో అంటూ ఇంట్లోకి వెళుతున్న ఆమెను మీ పేరు అని అడిగాడు హఠాత్తుగా స్ఫురణకు రాగా.
శిల్ప అంటూ చెబుతూనే వెళ్ళిందామె. ఎంత ముచ్చటైన పేరు! పేరుకు తగ్గట్టుగానే అజంతా శిల్పానికి ప్రాణమొచ్చి నడిచినట్లుంది అనుకున్నాడు శశిధర్. వారం రోజుల్లో ఒకే క్లాసు అయినందువలన ఆమె కాస్తంత ఆలస్యంగా కాలేజీలో చేరడం వలన అతని నోట్స్ తీసుకోవడం ద్వారా ఎదురిల్లు అయ్యేసరికి అతని చెల్లెలి ఫ్రెండ్గా కాస్తంత స్నేహం చనువు ఎక్కువయ్యాయి. ఈ వారం రోజుల్లో ఆమె ఆలోచనలతో పిచ్చివాడవుతున్నాడు శశిధర్. చివరకు ఫ్రెండ్స్ ప్రోద్బలంతో ధైర్యం చేసి ఏమి రాయాలో ఎలా రాయాలో తెలియకపోయినా క్లుప్తంగా I love you, I want to marry you అంటూ ఉత్తరం రాసి భయంతో ఉద్వేగంతో ఆమెకు ఎవరూ లేకుండా చూసి అందించాడు. ఆమె అది తీసుకుని చదివి ఒక్క క్షణం అతని ముఖంలోకి దీర్ఘంగా చూసింది. అతడు చాలా భయపడ్డాడు. కానీ తరువాత నవ్వుతూ వెళ్ళిపోయింది. ఇక అతని మనస్సు కోరికలతో విహంగమే అయ్యింది. తరువాత రోజు కోసం అతడు ఎంతో ఉత్సుకతో ఎదురుచూశాడు. మరునాడు శిల్ప శశిధర్కి ఒక పెద్ద ఉత్తరాన్ని అందించింది. అందులో ఇలా ఉంది. ప్రియమైన స్నేహితుడు శశిధర్కు నమస్తే. నాకు ఎలా మొదలు పెట్టాలో తెలియడం లేదు. మీరు మన కొద్దిపాటి స్నేహాన్ని చూసి ఏవేవో ఊహించుకోవడం నాకు ఆశ్చర్యంగా ఉంది. నేను కేవలం మీ ఒక్కరితోనే కాదు, అందరితోనూ ఇంతే స్నేహంగా ఉంటాను. మనకు పరిచయమై కేవలం వారం రోజులు. ఈ వారం రోజుల్లోనే మనిద్దరి అభిరుచులు, మనస్తత్వాలు ఒకరికి మరొకరికి తెలిసినాయా? అయినా ఆడా మగ స్నేహం చెయ్యకూడదా? అలా స్నేహం చేస్తే అది తప్పక ప్రేమే అవుతుందా? అయి తీరాలా? I love you అన్నారే, అసలు లవ్ అంటే తెలుసా మీకు? ఎల్ అంటే ల్యాండ్ ఆఫ్ ట్రబుల్స్, ఓ అంటే ఓషన్ ఆఫ్ టియర్స్, వి అంటే వ్యాలీ ఆఫ్ డెత్, ఈ అంటే ఎక్స్ప్లోజివ్ లైక్ బాంబ్. పెళ్లి చేసుకుంటానన్నారే, పెళ్ళి అంటే జీవితాంతం ఒకరి తోడు నీడగా మరొకరు కలిసి ఉండే అనురాగ బంధం. అది ఈ నాలుగు రోజుల పరిచయంతోనే నిర్ణయం చేసుకున్నారా? అయినా ఒకవేళ పెళ్లి చేసుకుంటే ఇప్పుడింకా చదువే పూర్తి కాలేదు, ఏం పెట్టి పోషిస్తారు? కనీసం మీ భార్య నోరు తెరిచి అడిగితే మీ స్వంత డబ్బుతో ఒక రూపాయి మల్లెపూలైనా తెచ్చివ్వగలరా?
ఎంతోమంది సినిమాలు చూసి కాలేజీ అనగానే తామేదో పెద్దవాళ్ళైనట్లు భ్రమించుకుని పెద్దలను ఎదిరించి పెళ్లి చేసుకుని తమను తామే హీరోలుగా ఊహించుకుని తరువాత బతుకు మాత్రం జీరోలుగా బ్రతుకుతున్న వారిని ఎంతమందిని చూడడం లేదు. మొదటేదో ఆకర్షణను ప్రేమ అనుకుని పెళ్లి చేసుకుని ఆ తరువాత ఆ ఆకర్షణ ఉత్సాహం అంతా చల్లారాక అప్పుడు ఆర్థిక భారంతో చికాకులతో గొడవలు పెట్టుకుని ఎంతమంది విడిపోవడం లేదు. నేను మీరు ఒకే వయసులో ఉన్నా నా ఆలోచనలు ఆకర్షణకు లోను కాకుండా ఉండడానికి కారణం మా అక్క శృతి. మా అక్కయ్య ఇంటర్లోనే ప్రేమలో పడి పెళ్లి చేసుకుని ఇటు నాన్న ప్రేమకు అటు వాళ్ళ అత్తగారి ప్రేమకు దూరమై ఉద్యోగం లేక కష్టాలు, ఆర్థిక ఇబ్బందులతో పరస్పర అవగాహన కరువై ఈ అనర్థాలకు కారణం నువ్వంటే నువ్వు అని పోట్లాడుకుని విడిపోయారు. నేను ఇలాంటి ప్రేమకు వ్యతిరేకం. నా దృష్టిలో మాత్రం మనది కేవలం విద్యార్థి దశే. మనపై ఎన్నో ఆశలు పెట్టుకుని ఇంతలేసి డబ్బులు పోసి మనల్ని చదివిస్తున్నారు మన తల్లిదండ్రులు. మన కోసం ప్రొద్దున్నే భోజనం తయారు చెయ్యడం దగ్గర నుండి రాత్రి పడుకోబోయే వరకు మనకు కష్టం కలగకుండా వాళ్ళు అన్ని పనులు చేస్తుంటే మనం మాత్రం చదువును వదిలేసి ప్రేమ దోమ అంటూ వాళ్ళ ఆశల్ని ఆశయాల్ని వమ్ము చేస్తున్నాం. ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, from the errors of others a wise man corrects his own. అందుకని మీ శ్రేయోభిలాషిగా మిమ్మల్ని, మీ వ్యక్తిత్వాన్ని అభిమానించే స్నేహితురాలిగా నేను మీకిచ్చే సలహా ఏమిటంటే, ఈ వయసులో కావలసింది చదువు. మీ దృష్టినంతా చదువుపై, ఆటలపై కేంద్రీకరించి మంచి మార్కులు తెచ్చుకోవాలని ఆశిస్తూ, మీ మనస్సు నొప్పిస్తే క్షమిస్తారని కోరుతూ, నోట్: మీకు చెప్పేదాన్ని కాకపోయినా మీకు ఇలా రాసినందుకు నాపై కోపం లేకపోతే తెల్లవారి కనబడగానే ముందుగా గుడ్ మార్నింగ్ చెప్పాలి. తెల్లవారి గుడ్ మార్నింగ్ అంటూ స్వచ్ఛమైన చిరునవ్వుతో చెబుతున్న శశిధర్ స్నేహశీలతను అభినందిస్తున్నట్లుగా వెరీ గుడ్ మార్నింగ్ అంటూ నవ్వుతూ గ్రీట్ చేసింది శిల్ప. మీకు శిల్ప చెప్పిన ఈ అభిప్రాయం నచ్చిందని ఆశిస్తాను. శ్రీమతి నామని సుజనాదేవి గారి ఇలాంటి అపురూపమైన ఎన్నో కథలు మనకు ఆమె కథా సంపుటి కొత్త వెల్లువ మనసు వెన్నెల అమెజాన్ ఫ్లిప్కార్ట్లో లభిస్తుంది. ఈ కథ రాసిన వారికి రాసెడు బంగారం, విన్నవారికి వీసెడు బంగారం, చెప్పిన వారికి చిటికెడు బంగారం. Thank you friends. Survey జనా సుఖినో భవంతు. జై హింద్.